హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా అద్దరిపోయే రెండు శుభవార్త అయితే చెప్పేసింది మన ఏపీలో కూటమి ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే రెండు శుభవార్తలు అయితే చెప్పడం జరిగిందండి. మరి ఆ రెండు శుభవార్తలు ఏంటి అని మనం ఒకసారి చూసుకున్నట్టయితే కనుక, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఇప్పటికే అనేక రకాల పథకాలను విడుదల చేసినటువంటి ఏపీలో కూటమి ప్రభుత్వం మహిళలకు ఆర్థికంగా చేయూతనిచ్చేటటువంటి మరొక రెండు పథకాల ద్వారా ఆయన ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేయడానికి సిద్ధమైపోయారు. ఇప్పటికే మనకు ఈ పథకాలను విడుదల చేసినా కానీ ఇప్పటి వరకు కూడా ఇంకా డబ్బులు పడినటువంటి వారు చాలామంది అయితే ఉన్నారనమాట. మరి ఏ కారణం చేత వీరికి డబ్బులు పడలేదు, ఇంకా డబ్బులు పడినట్టు వారు ఇలా చేసుకుంటే కనుక డబ్బులు అయితే జమ చేస్తాము అని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం అయితే జరిగింది. మరి హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా మరొకసారి గుడ్ న్యూస్ చెప్పబోతోంది ఏపీలో కూటమి ప్రభుత్వం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరి ఖాతాల్లోకి డబ్బులు జమ చేయబోతోంది ఏపీలో కూటమి ప్రభుత్వం. ఈ పథకాలకి సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే ఆదేశాలు జారీ చేయడం కూడా జరిగిందనమాట. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరి ఖాతాల్లోకి రెండు పథకాల ద్వారా డబ్బులు అయితే అకౌంట్లోకి వేయబోతుందన్నమాట. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఆర్థికంగా చేయూతనిచ్చే విధంగా ముందుకు వెళ్ళిపోతోంది ఏపీలో కూటమి ప్రభుత్వం. ఈ నేపథ్యంలో సూపర్ 6 పథకాలను తీసుకొచ్చి అదేవిధంగా తీసుకొచ్చిన ప్రతి పథకాన్ని కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తూ ముందుకు సాగుతుందన్నమాట. అయితే మరి మహిళలకి సంబంధించి ఇప్పటికే పలు రకాల పథకాలను కూడా ప్రారంభించారండి. దీంట్లో మొదటిగా మనం చూసుకుంటే ఎంతో ముఖ్యమైనటువంటి పథకం అనమాట తల్లికి వందనం పథకం ద్వారా ప్రతి పిల్లవాడికి కూడా, ఒక తల్లికి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలు ఉంటే కనుక మరి ఈ యొక్క పథకం ద్వారా 13,000 రూపాయల చొప్పున ఖాతాలోకి జమ చేసింది ఏపీలో కూటమి ప్రభుత్వం. మరి ఒక్కసారి విడుదల చేసేసి ఆ తర్వాత రాని వారిని పట్టించుకోకుండా వదిలేయకుండా ఎవరికైతే డబ్బులు పడలేదో వారికి ఎందుచేత ఏ కారణం చేత మరి వాళ్ళకి పడలేదు అని చెప్పేసి రెక్టిఫికేషన్ చేసుకోవడానికి గ్రీవెన్స్ ద్వారా మరి మరొక అవకాశాన్ని కూడా కల్పించిందండి. మరి ఒకసారి కాదండి, 2-3 సార్లు కూడా ఈ యొక్క అవకాశాన్ని అయితే కొనసాగిస్తూ వస్తుంది ఏపీలో కూటమి ప్రభుత్వం. మరి చాలామందికి కొన్ని కారణాల చేత ఈ డబ్బులు ఇంతవరకు కూడా జమ కాలేదండి. కొన్ని సాంకేతిక కారణాలు కావచ్చు, వాళ్ళు వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది సరిగా చేసుకోకపోవటం కావచ్చు, ఇలా పలు రకాల కారణాల ద్వారా మరి యొక్క డబ్బులు అనేవి రాలేదన్నమాట. మరి ఇలాంటి వారందరికీ కూడా మరొక అవకాశాన్ని కూడా ఇచ్చింది. ఇలాగే తల్లికి వందనం పథకానికి మరొక అవకాశం ఏ విధంగా అయితే ఇచ్చిందో దాంతోపాటుగా మరొక అతి ముఖ్యమైన పథకాన్ని కూడా మహిళల ఖాతాల్లోకి జమ చేసేందుకు ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అదేవిధంగా స్త్రీశక్తి పథకం ద్వారా మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా ఫ్రీ బస్ పథకాన్ని అయితే తీసుకొచ్చిందనమాట. ఈ విషయం మరి అందరికీ తెలుసండి. ఇప్పటికే ఈ ఫ్రీ బస్ పథకం ద్వారా మహిళలందరూ కూడా ఎంతో ఆనందంగా ఉన్నారని చెప్పుకోవచ్చు. దీంతో పాటుగా ఫ్రీ గ్యాస్ పథకాన్ని కూడా తీసుకొచ్చింది. సంవత్సరానికి ప్రతి పేద కుటుంబానికి కూడా 3 గ్యాస్ సిలిండర్ని ఉచితంగా పంపిణీ చేస్తుంది ఏపీలో కూటమి ప్రభుత్వం. నిజంగా ఇది చాలా పెద్ద బెనిఫిట్ అని చెప్పుకోవచ్చండి. ఎందుకంటే ఇప్పుడు మనకి మార్కెట్లో చూసుకుంటే కనుక మనకి ఈ యొక్క గ్యాస్ సిలిండర్ అనేది దాదాపుగా 1000 రూపాయల వరకు ఉంది. మరి చాలా మధ్యతరగతి అలాగే పేద కుటుంబాలకు చెందిన వారందరికీ కూడా ఈ యొక్క ఫ్రీ గ్యాస్ పథకం అనేది చాలా ఊరటనిస్తుందన్నమాట. అంటే సంవత్సరానికి 3 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి ఒక్కొక్క సిలిండర్ని, అంటే 3 సిలిండర్ని 3 నెలలకు ఒకసారి పంపిణీ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఈ విధంగా మహిళల కోసం పెద్ద పీట వేస్తూ సంక్షేమ పథకాలను అమలు చేస్తూ వస్తుందండి. అంతేకాకుండా డ్వాక్రా సంఘాల ద్వారా కూడా మహిళలకు ఇప్పటి వరకు కూడా ఎంతో లబ్ధిని అయితే చేకూర్చిందనమాట. మరి ముఖ్యంగా చూసుకుంటే కనుక మరొక అతి ముఖ్య పథకం కోసం ఎదురు చూస్తున్న మహిళలందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పేసింది మా ఏపీలో కూటమి ప్రభుత్వం. దీని గురించి మనం ఒకసారి చూసుకున్నట్టయితే కనుక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే 18 ఏళ్ళు దాటి 59 సంవత్సరముల లోపు ఉన్న ప్రతి మహిళ యొక్క ఖాతాలోకి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా 18,000 రూపాయలు జమ చేయడానికి సిద్ధమైపోయింది ఏపీలో కూటమి ప్రభుత్వం. తొలుత ఈ పథకాన్ని బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కులాలకు చెందిన మహిళలకు మాత్రమే జమ చేస్తాము అని చెప్పి ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. మరైతే ఇప్పుడు తాజాగా కులాలతో సంబంధం లేకుండా పేద మధ్యతరగతి కుటుంబాలకు చెందిన మహిళలు ఎవరైతే ఉన్నారో మరి అన్ని రకాల అర్హతలు ఉన్నటువంటి వారికి కులాలతో సంబంధం లేకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే ఖాతాల్లోకి జమ చేయడానికి సిద్ధమైపోయింది. మరి సూపర్ 6 పథకాల్లో చివరి పథకంగా ఉంది ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం. ఈ పథకం కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఎంతగానో ఎంతో ఆసక్తికరంగా ఎదురు చూస్తూ ఉన్నారండి. మరి ఈ పథకానికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్, పూర్తి సమాచారం ఈ రోజు నేను మీకు వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైతే కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని ఆన్ ఉంచుకోండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో చాలామంది దగ్గరికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి ఎక్కువ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా మరొక గుడ్ న్యూస్ అయితే చెప్పబోతోంది ఏపీలో కూటమి ప్రభుత్వం. ఆడబిడ్డ నిధి పథకాన్ని త్వరలోనే ప్రారంభించాలని చెప్పి ఆదేశాలు కూడా జారీ చేయడం అయితే జరిగిందండి. మరి మనకి ఈ మధ్య కాలంలో మరి తాజాగా క్యాబినెట్లో సమావేశాలు అయితే జరిగినాయి అన్నమాట. ఈ మంత్రివర్గ సమావేశాల్లో సూపర్ 6 పథకాల్లో అతి చివరి పథకంగా ఉన్న ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా తొందరలోనే ప్రారంభించాలని చెప్పి అధికారులతో చర్చించారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఈ పథకం కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా ఎవరైతే 18 సంవత్సరంలో దాటారో ఆ మహిళలంతా కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు మహిళలకి ఆర్థికంగా చేయూతనివ్వాలి అన్న ఉద్దేశంతో మహిళల కోసం ప్రత్యేకంగా పలు రకాల పథకాలు రూపొందించడం అయితే జరిగిందండి. మరి ఈ డబ్బుల్ని వెంటనే మహిళల యొక్క ఖాతాలోకి జమ చేయడం వల్ల వారికి ఆర్థికంగా స్వేచ్ఛ కూడా వస్తుందని చెప్పేసి ఆయన భావించడం అయితే జరిగిందనమాట. ఏ విధంగా అయితే తల్లికి వందనం కానివ్వండి, ఫ్రీ బస్ కానివ్వండి, అదేవిధంగా ఫ్రీ గ్యాస్ పథకాలు కానివ్వండి, మహిళల కోసం ఎలాగైతే ప్రారంభించారో ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా ప్రారంభించడానికి అన్ని రకాల ఏర్పాట్లు ఇప్పటికీ పూర్తి చేస్తున్నారన్నమాట. మరి ఈ పథకం ద్వారా డబ్బులు అనేవి మీ ఖాతాలోకి జమ కావాలంటే ఖచ్చితంగా మీరు పలు రకాల అర్హతలు అయితే కలిగి ఉండాలండి. దీంట్లో ముఖ్యంగా కనుక మనం చూసుకుంటే ఈ పథకానికి అప్లై చేసుకోవాలనుకున్న మహిళ శాశ్వతంగా ఆంధ్రప్రదేశ్లో శాశ్వత నివాసితై ఉండాలి. అంటే చాలామంది వేరే ఉద్యోగాల నిమిత్తమో వేరే వేరే వ్యాపారాల నిమిత్తమో పక్క రాష్ట్రాల్లోకి వెళ్ళి నివసిస్తూ ఉంటారండి. అలాంటి వారికి ఈ యొక్క పథకం అనేది వర్తించదన్నమాట. కేవలం ఆంధ్రప్రదేశ్లో నివసించే వారికి మాత్రమే వర్తిస్తుంది. మరి మేము ఆంధ్రప్రదేశ్లోనే ఉంటున్నాము అని చెప్పేసి మాకు ప్రూఫ్ ఏంటి అని అంటే కనుక హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో నమోదై ఉండాలి. హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అనేది మరి ఒక మనకి అడ్రస్ ఐడెంటిటీ అనమాట. అంటే ఖచ్చితంగా వీళ్ళు ఈ ప్రదేశంలో నివసిస్తూ ఉన్నారని చెప్పేసి గవర్నమెంట్కి ఒక ఆధారం. చాలా పథకాలు ఈ యొక్క హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ డేటా ఆధారంగానే డబ్బులు అనేవి జమ చేయడం అయితే జరుగుతుందండి. మరి ఇప్పటి వరకు కూడా సూపర్ 6 పథకాలను ప్రారంభించిన ఏపీలో కూటమి ప్రభుత్వం ఏ పథకానికి కూడా కొత్తగా అప్లై చేసుకోమని చెప్పేసి ఎవరి దగ్గర కూడా దరఖాస్తులు అయితే తీసుకోలేదండి. ఎందుకంటే వారి దగ్గర ఉన్న డేటా ప్రకారం అర్హులను ఎంపిక చేయడం అయితే జరిగిందనమాట. అంటే ప్రతి గ్రామ వార్డు సచివాలయాల్లో మన డేటా అనేది కంపల్సరీ అక్కడ నిక్షిప్తమై ఉంటుంది. ఏ విధంగా అంటే హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ నమోదై ఉంటే కనుక ఖచ్చితంగా వారికి అర్హత ఉంటే ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు అనేవి ఖాతాల్లోకి రావడం అయితే జరుగుతుందండి. అదేవిధంగా అన్నదాత సుఖీభవ కానివ్వండి, దీంతోపాటు ఇప్పటి వరకు కూడా చాలా రకాల పథకాలు అప్లై చేయడం అయితే జరిగిందంటే ప్రతి పథకానికి కూడా ఇదే విధంగా ఎంపిక అనేది జరుగుతుందన్నమాట. దీంతో పాటుగా మరొక ముఖ్యమైన విషయం అంటే ఇప్పటి వరకు కూడా చాలామంది అందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కొత్త స్మార్ట్ రేషన్ కార్డును పంపిణీ చేసింది ఏపీలో కూటమి ప్రభుత్వం. అయితే రేషన్ కార్డులు తీసుకున్న తర్వాత మీరు అలాగే వదిలేకుండా రేషన్ కార్డు కూడా కేవైసీ అనేది కంప్లీట్ చేయాలండి. మీ రేషన్ కార్డులో ఎంతమంది కుటుంబ సభ్యులు ఉన్నారో చిన్నపిల్లలతో సహా అందరూ కూడా వేలిముద్రల ఆధారంగా ఈ యొక్క కేవైసీ అనేది కంప్లీట్ చేయాలి. ఈ కేవైసీ కంప్లీట్ చేయడానికి మీరు ఎక్కడికో వెళ్ళవలసిన అవసరం లేదు. మీ రేషన్ డీలర్ వద్దకు వెళ్తే కనుక వాళ్ళ వేలిముద్ర అథెంటికేషన్ ఆధారంగా ఈ యొక్క కేవైసీ కంప్లీట్ చేస్తారండి. తర్వాత రేషన్ కార్డుకి ఆధార్ కార్డుకి కూడా మీరు లింక్ చేసుకుని ఉండాలి. గవర్నమెంట్ నుంచి వచ్చే ఏ పథకమైనా కానీ మనకు వర్తింపజేయాలి, మనకి రావాలి అంటే కనుక ఖచ్చితంగా రేషన్ కార్డు కూడా కలిగి ఉండాలండి. రేషన్ కార్డు లేకపోతే ఏ పథకం నుంచి కూడా ఒక్క పైసా కూడా మీకు రాదనమాట. దీంతో పాటుగా బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింకింగ్ అనేది చేసుకుని ఉండాలి. ఈ ఎన్పిసిఐ లింకింగ్ అనేది ఏంటంటే గవర్నమెంట్ నుంచి బ్యాంక్కి ఒక కోడ్ అండి. ఇది చేసుకుని ఉండడం వల్ల గవర్నమెంట్ వారు డబ్బులు రిలీజ్ చేయంగానే నేరుగా వచ్చేసి మీ ఖాతాలో జమ అవుతాయన్నమాట. చాలామంది మహిళలకు తల్లికి వందనం కానివ్వండి, అలాగే ఈ యొక్క ఫ్రీ గ్యాస్ సిలిండర్కి సంబంధించినటువంటి సబ్సిడీ డబ్బులు కానివ్వండి, ఇవన్నీ కూడా జమ కాకపోవడానికి అతి ముఖ్యమైన కారణం ఎన్పిసిఐ లింకింగ్ అనేది బ్యాంకు ఖాతాకి చేసుకోకపోవటం. అదేవిధంగా బ్యాంకు ఖాతా అనేది యాక్టివ్లో ఉందా లేదా అని చెప్పేసి చూసుకోకపోవటం కూడా పెద్ద మిస్టేక్ అండి. మీ బ్యాంక్ అకౌంటు యాక్టివ్లో ఉందా లేదా చూసుకుని మీ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు అలాగే రేషన్ కార్డు కూడా లింక్ చేసుకుని మంచి వాడుకలో ఉన్న ఫోన్ నెంబర్ ఒకటి కూడా మీరు లింక్ చేసుకోవాలండి. దీంతోపాటు ఎన్పిసిఐ లింకింగ్ అనేది కంప్లీట్ చేసుకుని ఉండాలన్నమాట. ఇవన్నీ చేసుకుంటే చాలండి, మీకు ఆడబిడ్డ నిధి పథకం ఎప్పుడైతే రిలీజ్ చేస్తారో అప్పుడు ఖాతాల్లోకి డబ్బులు అనేవి జమ అవడం అయితే జరుగుతాయి అన్నమాట. దీంతో పాటుగా ఈ పథకానికి సంబంధించి 6 స్టెప్ వెరిఫికేషన్ అనేది ఖచ్చితంగా కంప్లీట్ చేసి ఉండాలి. మనకి ఏపీలో కూటమి ప్రభుత్వం మరి 6 స్టెప్ వెరిఫికేషను అలాగే P4 survey అని చెప్పేసి చేయడం అయితే జరిగిందనమాట. ఖచ్చితంగా మీరు ఈ రెండు కూడా చేయించుకుని ఉండాలండి. 6 స్టెప్ వెరిఫికేషన్ అంటే మరి పేదల్ని ఎవరైతే పేదలు ఉన్నారో వారిని అర్హులుగా గుర్తించడం కోసం ఈ యొక్క 6 స్టెప్ వెరిఫికేషన్ అనేది తీసుకొచ్చింది ఏపీలో కూటమి ప్రభుత్వం. అంటే గత ప్రభుత్వంలో కూడా ఇది ఉందండి. ఇప్పుడు అదే 6 స్టెప్ వెరిఫికేషన్ని ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ప్రభుత్వం కూడా కొనసాగిస్తూ ఉందన్నమాట. ఈ యొక్క 6 స్టెప్ వెరిఫికేషన్ ఏంటంటే కనుక దీంట్లో కనుక 6 దశల ధృవీకరణ అనేది ఉంటుందండి. ఈ 6 దశల ధృవీకరణలో ముఖ్యంగా ఫస్ట్ మనం చూసుకుంటే కనుక మీకు 4 వీలర్ అనేది ఉండకూడదు అనమాట. దీనికి మినహాయింపుగా ఆటో, ట్రాక్టర్, మరి పబ్లిక్ వెహికల్స్ ఉంటాయి కదండి, ట్యాక్సీలు, అలాంటివి మినహాయింపు ఉంటాయి. ప్రైవేట్ వెహికల్స్ ఎవరైనా మీకు సొంతంగా కలిగి ఉంటే అలాంటి వారి యొక్క పథకానికైతే అర్హులు కాదనమాట. దీంతో పాటుగా ఇన్కమ్ ట్యాక్స్ అనేది పే చేస్తూ ఉండకూడదండి. కరెంటు బిల్లు గడిచిన సంవత్సర కాలం నుంచి కూడా 300 యూనిట్ల కన్నా ఎక్కువ రాకూడదు. ఇవి కనుక మనం డబ్బుల్లో చూసుకుంటే 1500 రూపాయల కన్నా కరెంటు బిల్లు మించి ఉండకూడదు. గతంలో ఏ 2-3 నెలలు 1500 రూపాయలు కరెంటు బిల్లు మించి ఉంటే మీకు ఖచ్చితంగా ఒక పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే ఖాతాల్లోకి జమ కావు. అదేవిధంగా మరి ఈ పథకానికి మీరు అప్లై చేసుకోవాలనుకుంటే కనుక మీ రేషన్ కార్డులో ఎవరికి కూడా గవర్నమెంట్ ఉద్యోగం అనేది కలిగి ఉండకూడదండి. దీంతో పాటుగా గవర్నమెంట్ నుంచి వచ్చే ఏ విధమైన బెనిఫిట్ అంటే 10,000కు మించి బెనిఫిట్ అనేది పొందకూడదు అనమాట. అలా అయితే వస్తాయి. దీంతో పాటుగా రేషన్ కార్డులో ఒకరికి మాత్రమే ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకము కేవలం మహిళల కోసం తీసుకొచ్చింది కాబట్టి గృహిణులకి మాత్రమే ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుందండి. చాలామందికి ఒక డౌట్ ఉంది, మా రేషన్ కార్డులో మా పిల్లలు ఉన్నారండి, ఆడపిల్లలు, వారికి 18 ఏళ్ళు వయసు దాటి ఉంది, అలాంటి వారికి డబ్బులు పడతాయని చెప్పేసి డౌట్ ఉందన్నమాట. అలాంటి వారికి పడవండి. ఎవరైతే గృహిణులకు సంబంధించి ఒక పథకాన్ని ప్రారంభించారు కాబట్టి వారికి మాత్రమే, ఒకరికి మాత్రమే రావడం అయితే జరుగుతుంది అనమాట. దీంతో పాటుగా మీ యొక్క ఆదాయము పట్టణ ప్రాంతాల్లో 12,000, అలాగే గ్రామీణ ప్రాంతాల్లో 10,000 మించి ఉండకూడదు. దీంతోపాటు మీరు నివసించే ఇంటి స్థలం అనేది 1000 చదరపు అడుగుల కన్నా మించి ఉండకూడదు అనమాట. ఇవన్నీ కూడా సిస్టమ్ వెరిఫికేషన్లో మినిమం అర్హతలండి. ఈ అర్హతలకి లోబడి మీరు ఉంటే కనుక ఖచ్చితంగా మీకు ఆడబిడ్డ నిధి పథకం ద్వారా డబ్బులు అనేవి జమ అవుతాయి. ఈ ఆడబిడ్డ నిధి పథకాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మనకి డిసెంబర్ నెలలో ప్రారంభించాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే అర్హుల ఎంపిక అనేది చేయమని చెప్పేసి అధికారులకు ఆదేశాలు కూడా జారీ చేయడం అయితే జరిగిందనమాట. ఇప్పటికే అర్హుల ఎంపిక అనేది లిస్టు ఫైనల్ అయ్యి ఆల్రెడీ గవర్నమెంట్ వద్దకు వెళ్ళిందండి. మరి మనకి 2-3 రోజుల్లో యొక్క పథకానికి సంబంధించి పూర్తి సమాచారం అయితే రావడం అయితే జరుగుతుందనమాట. సంక్రాంతి లోపే ఈ యొక్క పథకాన్ని ప్రారంభించాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం భావిస్తుంది. దీనిపైన మీకు ఏ విధమైనటువంటి డౌట్స్ ఉన్నా కానీ నాకు కామెంట్ సెక్షన్లో అడిగితే నేను మీకు వెంటనే రిప్లై ఇస్తానండి. ఇదండి ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించినటువంటి సమాచారం. మరొక మంచితో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.